అన్న అందరికీ namaste. మీరు గవర్నమెంట్ నుంచి ఇల్లు శాంక్షన్ అయ్యి కట్టించుకోవాలనుకునే వాళ్ళు ఈ వీడియో మొత్తం చూడండి. మీకు దీంట్లో ఒక పాయింట్ అయితే దొరుకుతుంది, మీకు ఉపయోగపడుతుంది. మీరు ఇల్లు కట్టించుకోవాలనుకుంటే కనుక ఏం లేదన్నా, ఇల్లు కట్టించుకోవాలనుకుంటే కనుక ఫస్ట్ మీరు పునాదులు, భూమిలో పునాదులు తీస్తారు కదా, తీసినందుకు బిల్లులు పెడతారు. మన ఎన్ఆర్జెస్ బిల్లులు అయితే పెడతారు, కరుపని బిల్లులు. రెండోది వచ్చేసి మీ బేస్మెంట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత బేస్మెంట్ బిల్లులు పెడతారు. అక్కడి నుంచి మన వాకిలపాలెం ఉంటాయి, తలుపులు ఉంటాయి కదా, ఆ స్టేజ్కి వచ్చిన తర్వాత ఒక బిల్లు పెడతారు. దాని తర్వాత స్లాబ్ పోసుకోవాలి. స్లాబ్ పోసుకోవాలంటే కనుక సిమెంటు, కంకర, కడ్డీలు మనం డబ్బులు పెడితే దొరుకుతాయి. కానీ ఇసుక దొరుకుతుందా? దొరకదు. కానీ నువ్వు డబ్బులు పెట్టి తెచ్చుకోవాలి. కాకపోతే కనుక మీకు గవర్నమెంట్ నుంచి ఇల్లు శాంక్షన్ అయిందనుకో, గవర్నమెంట్ వాళ్ళ హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళని అడగండి, సార్ ఇట్లా మీరు మాకు బిల్డింగ్ శాంక్షన్ చేసి ఇచ్చినారు కదా, మాకు ఇసుకే కావాలని చెప్పేసి అడగండి. అడిగితేనక వాళ్ళు మీకు 3 ట్రాక్టర్లు 4 ట్రాక్టర్లు వాళ్ళకి వచ్చి మీకు వచ్చేసి ఒక స్లిప్ రాసి ఇచ్చాడు. ఆ స్లిప్ తీసుకొని ఇసుక దగ్గరికి పోయినామంటే కన్నా సంతకం పెట్టించుకొని 100 రూపాయలు టోకెన్ తీసుకుంటాడు, 100 రూపాయలు డబ్బులు కట్టించుకుంటాడు. ఆ టోకెన్ చూసి మీ దగ్గర మీకు స్లిప్ ఇచ్చినాడు, ఆ స్లిప్ చూసి ఒక టోకెన్ రాసి ఇచ్చి పో అంటాడు. ఫ్రీగా ఇస్తాడు. అబద్ధాలు కాదు నేను చెప్పేది, నిజం ఇది. అట్లా 3 టిప్పులు 4 టిప్పులు తోలుకోవచ్చు. ఎవరికైనా తెలుసునా ఇది? హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగితే చెప్తారు. స్లాబ్ అయిపోయిన తర్వాత ఇటుక బిల్లులు పెడతారు, బాత్రూమ్ బిల్లులు పెడతారు. ఇది హౌసింగ్ డిపార్ట్మెంట్లో జరుగుతున్నటువంటి వ్యవస్థ. వీటి గురించి ఎవరికి తెలియదు. వాళ్ళు ఇచ్చాము, మేము తీసుకున్నాము, వాళ్ళు ఎంత డబ్బులు వేస్తున్నారు మనం తీసుకుంటున్నాము అని అది కాదు. దీంట్లో జరుగుతున్న లొసుగులు కనుక్కోండి. ఇసుక అనేది చాలా మందికి ఫ్రీగా దొరుకుతుంది. గవర్నమెంట్ ఇల్లు శాంక్షన్ చేసినందుకు ఇసుక ఫ్రీగా ఇస్తారు వాళ్ళే. ఇంకో కొద్ది వచ్చేసి మన బాత్రూమ్ బిల్లులు, ఇటుక బిల్లులు వచ్చేసి ఎన్ఆర్జీఎస్ కింద 14,000 ఎంతనో వాళ్ళ బిల్లులు అయితే పెడతారు, సపరేట్ బిల్లులు. అవి చాలా మందికి పడలేదు. ఇంకొక డౌట్ వచ్చేసి ఇంకో పాయింట్ చెప్పాలి. 2014 కానీ 2014లో తెలుగుదేశం అధికారంలో ఉంది. అప్పుడు కొంతమంది ఇల్లు అయితే కట్టించుకున్నారు. కొద్దిమందికి బిల్లులు పడినాయి, అట్నే బిల్లులు కొన్ని రాలేదు. అప్పుడు ఏం చేసినారు, వైసీపీ గవర్నమెంట్ బిల్లులు ఎవరికి పెట్టలే, పాత బిల్లులన్నీ. పోయిన తెలుగుదేశం గవర్నమెంట్ బిల్లులు ఎవరికి పెట్టలే.
ఇప్పుడు 2024లో మళ్ళీ టీడీపీ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఆ రోజు వాళ్ళు ఏం చేసినారంటే కనుక ఎంబుక్లో రికార్డులో ఎంటర్ చేసినారు, ఎంబుక్లో రికార్డ్ అయింది కాబట్టి ఇప్పుడు రిలీజ్ అవుతాయి అమౌంట్ పక్కా. ఎందుకంటే వాళ్ళ గవర్నమెంట్లో బిల్లులు పెండింగ్ అన్నీ ఇప్పుడు ఇస్తారు. మరి వైసీపీ గవర్నమెంట్లో 2019లో వైసీపీ గవర్నమెంట్లో కట్టించుకునే వాళ్ళ పరిస్థితి అంటే రావు. ఎందుకంటే వాళ్ళు కూడా ఎంబుక్లో రికార్డింగ్ చేసినా కూడా రావు. ఎందుకంటే వీళ్ళు పెట్టలేదు కాబట్టి వాళ్ళు పెట్టరు. ఒకవేళ నెక్స్ట్ తర్వాత గవర్నమెంట్ వచ్చిందనుక ఆ బిల్లులు అయితే ఇస్తారు. ఇది కొద్దిగా ఒక అతను అడిగితే అడిగినా నన్ను ఏమన్నా బిల్లులు అయితే వస్తాయనని ఆ విషయం కూడా చెప్పాలి కాబట్టి చెప్పినాను. ఓకేనా, ఏదేమనుకుంటున్నా వీటి గురించి ఏదన్నా డౌట్ ఉంటే కామెంట్లో తెలియజేయండి, కామెంట్ నేను చెప్తాను. ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి ఎవరైనా ఇల్లు కట్టించుకునే వాళ్ళు ఉంటే కనుక నేను చెప్తా. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.